హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చెల్లి సోప్ తయారు చేస్తుంది. ఎలా చేస్తుందో చూద్దాం.
ఓకే.
అమ్మా రాసింది ఆపమ్మా. సోపు తయారు చేయాలంటే ఏమేం కావాలో ముందు చెబితే అవన్నీ మేము నోట్ చేసుకుంటాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ సోప్ చేయబోతున్నా. ఇగో ఇవి ఏంటివో తెలుసా? ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు నేను చెప్పేవి మీరు నోట్ చేసుకోవాలి, కంపల్సరీ నోట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు చెప్తున్నా. ఇదేమో పేర్స్ సోప్, ఇదేమో బీట్రూట్, ఇదేమో అలోవెరా, ఇది విటమిన్ ఈ కాల్షియం, ఇది మిల్క్. ఈ సోప్ తయారు చేయడానికే ఇది. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ సోప్ తయారు చేయబోతున్నా. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. మీవి ఇది చెప్పబోతున్నా, మీరు కంపల్సరీ ఇంగ్రీడియంట్స్ రాసుకోవాలి. చెప్తున్నా. ఇదేమో పేస్ట్ సోప్, ఇది బీట్రూట్, ఇదేమో అలోవెరా, ఇది విటమిన్ ఈ క్యాప్సిల్, ఇది మిల్క్, ఇదేమో అల్ల వేయనికే ఉంటుంది. అందరు నోట్ చేసుకుర్రా?
మళ్ళీ చెప్పాలా?
మళ్ళా చెప్పాలా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బీట్రూట్ కట్ చేసుకొని పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు పెద్దగా ఉంటే హాఫ్ అన్న కట్ చేసుకోండి, లేదంటే ఫుల్, మీ ఇష్టం, ఫుల్ అన్న హాఫ్ అన్న కట్ చేసుకోండి. అలోవెరా తీసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలన్నమా. ఇలా వస్తుంది కదా, ఇదంతా కట్ చేసి ఇలా కట్ చేయాలన్నమాట. విటమిన్ ఈ కాల్షియం క్యాప్సిల్ ఇది అల్లేసుకోవాలి అన్నమాట. మళ్ళీ మిల్క్ ఉందా మీకు? మిల్క్ అన్నా హనీ అన్నా తీసుకొని ఇల్లు వేసుకోవాలి, మీ ఇష్టం అది. మళ్ళీ ఈ బౌల్లో ఇదంతా జ్యూస్ చేయాలి. జ్యూస్ చేసిన తర్వాత పేర్స్ ఉంది కదా, పేర్స్లో పేర్స్ బౌల్ చేయాలి. అంటే ఇది చిన్న చిన్నగా కట్ చేసుకోండి, మీరు గ్రైండ్ అయినా చేసుకొని కట్ చేసుకొని అయినా కట్ చేసుకోండి. ఇది ఏమో అది బౌల్లో వేసి మనము ఏం చేస్తాం, ఇలా కలుపుతాం కదా, ఇది ఇట్లా రావాలన్నమాట, మెత్తగా రావాలి.
రావాలి. ఆ రెండు మిక్స్ చేసిన తర్వాత దీంట్లో వేసుకోవాలన్నమాట. దీంట్లో వేసుకోవాలి. చూసారా, మీకు ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్ వేసుకోవచ్చు. సింబల్స్ వేసేసుకొని ఇదంతా అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పేది వినండి. ఇది కట్ చేసుకొని మీకు పీసెస్ కావాలంటే పీసెస్గా కట్ చేసుకోండి, హాఫ్ అన్నా ఫుల్ అన్నా కట్ చేసుకోండి. ఇది ఉందా అలివేరా, అలివేరాని కట్ చేసి పీసెస్ పీసెస్గా చేసుకొని వేసుకోవాలి. విటమిన్ ఈ కాల్షియం క్యాప్సిల్ అన్నమాట. ఇది వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మీకు మిల్క్ అన్నా హనీ అన్నా తీసుకొని, నాకు మిల్క్ ఉంది, మిల్క్ తోటి వేస్తాను నేను. మిల్క్ ఉంది కాబట్టి ఇవన్నీ జ్యూస్లెట్ చేసుకొని ఉంచాలి. ఇదేమో బౌల్ చేయాలి. బౌల్ చేసిన తర్వాత ఇవన్నీ మొత్తం చేయాలన్నమాట. ఇది ఉందా సింబల్స్, దీంట్లో వేసుకొని 24 అవర్స్ ఉంచాలి. ఉంచితే మీకు సోప్ అనేది తయారవుతుంది. ఇవన్నీ రాసుకోండి ఫ్రెండ్స్, మీకు రేపొద్దున చూపిస్తాను ఇవన్నీ. మాట్లాడు. అయిపోయిందా? అదెద్దు. రాత్రి కొద్దిగా అయింది. నా చేతిలోనే పడ్డది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపినాను, ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్స్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ సింబస్లో పోయాలన్నమాట. నేను పోస్తున్నాను చూడండి. ఇలాగనే ఇంతింత అన్నిట్లో పోసుకోవచ్చు అనమాట. పోసుకొని ఈ సోప్ పేరు వచ్చేసి ఇలా పోస్తున్నాను అనమాట. నేను ఇలా పోస్తున్నాను. నాకు నాలుగిట్లో సరిపోయింది. చూసారా? మీరు కామెంట్, నేను ఈ సింబస్లో పోసేసాను అనమాట. మీరు కామెంట్ బాక్స్లో ఫ్రెండ్స్ నేను ఇలా పోసేసాను అనమాట. ఇది మార్నింగ్ కల్లా చూపిస్తాను, అప్పుడు మీరు చెప్పండి. మీ కామెంట్ బాక్స్లో నెంబర్ ఇవ్వండి, నేను పంపిస్తా. ఈ సోప్ పేరు వచ్చేసేసి పూజశ్రీ సోప్ అనమాట. చూసారా ఎలా ఉందో? నేను అప్పుడు సోప్ తయారు చేసినాక ఫ్రిడ్జ్లో పెట్టిన అయ్యిందో లేదో చూసేసిద్దాం.
వచ్చి.
ఫ్రెండ్స్, సోప్ రెడీ అయింది చూడండి. ఇవేమో స్క్వేర్, ఇది హార్ట్ షేప్, ఇది సర్కిల్ షేప్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మీకు ఏ షేప్ నచ్చిందో లైక్ చేయండి. ఫ్రెండ్స్, సోప్ రెడీ అయిపోయింది. ఈ సోప్ చూడండి, మీకు ఏ సోప్ నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మీకు ఏ షేప్ నచ్చిందో దానిని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి. దీని పేరేమో తెలుసా? నేను ముందే చెప్పాను. ఈ సోప్ పేరు వచ్చేసి పూజశ్రీ సోప్. అర్థమైందా అందరికీ? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.